ఓం మహాగణపతే నమః. జూన్ 22 నుంచి జూన్ 28 వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు మనం ఈ వారంలో కనుక ఒకసారి గమనించినట్టయితే ఈ ధనుసు రాశి వారికి కూడా చక్కటి ఫలితాలే అధికంగా మనకి ఈ వారంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారం కనుక చూసినట్టయితే పనిలో శ్రద్ధ తగ్గుతుంది, తద్వారా ఇబ్బంది పడతారు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ప్రేమ వ్యవహారాలు అంతగా అనుకూలంగా లేవు. అదేవిధంగా కాస్త డైజెషన్ సమస్యలు కానీ డిప్రెషన్కు లోనయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇతరులు మిమ్మల్ని మోటివేట్ చేసే ప్రయత్నము మనకి ఈరోజు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు చేస్తున్నా కూడా ఆ ప్రయాణాలు కూడా కాస్త ఆటంకాలు ఉండేటటువంటి అవకాశాలు మనకి ఈరోజు ధనుసు రాశి వారికి కనిపిస్తున్నాయి. వృధా ఖర్చులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చు చేసేటప్పుడు కాస్త జాగ్రత్త పడడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా ఈరోజు సంతానంతో సమయాన్ని వెచ్చించండి, తద్వారా ఆనందము సంతోషం అనేది ఉంటుంది. ఇక చూసినట్టయితే సోమవారము మంగళవారము మళ్ళీ చక్కటి ఫలితాలు మనకి ధనుసు రాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా పోటీకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు చాలా చక్కగా ఉంటుంది, మీదే పై చేయిగా ఉంటుంది, ఆరోగ్యము కుదుట పడుతుంది. ఇక చూసినట్టయితే కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకునేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి, ధనలాభం కనిపిస్తుంది. లీగల్ కోర్టు వ్యవహారాలు కూడా ఉన్నట్టయితే ఆ ధనుసు రాశి వారికి ఈ రెండు రోజులలో ముఖ్యంగా సోమవారం మంగళవారము అనుకూలంగా కనిపిస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. దంపతుల మధ్య కూడా ఆనందము సంతోషము అనేది మనకి కనిపిస్తుంది. శత్రునాశనం అనేది కనిపిస్తుంది. ఇక బుధవారం గురువారం కూడా చాలా చక్కగా ఉంది. అదేవిధంగా మీ ముఖంలో మంచి తేజస్సు అనేది ఉంటుంది. వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలు చాలా చక్కగా మనకి బుధవారం గురువారం కనిపిస్తుంది. వృత్తిలో అనుకూలంగా ఉంది. మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటారు మీ పై అధికారులు. తద్వారా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. వాహన సౌఖ్యం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా దంపతుల మధ్య మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే అవి తొలగిపోతాయి. విదేశీ ప్రయాణాలు కూడా అనుకూలంగా కనిపిస్తున్నాయి. సంతానం కూడా మీతో ప్రేమగా ఉంటారు. ముఖ్యంగా మీరు ఇతరులతో డీల్ చేసేటటువంటి వ్యవహారాలు కనుక ఏదైనా ఉన్నట్టయితే వాటికి సంబంధించినటువంటి విషయాలు చాలా చక్కగా మనకి బుధవారము గురువారం ఈ రెండు రోజుల్లో ఉంటాయి. ఇక శుక్రవారము శనివారం కనుక చూసినట్టయితే ధనుసు రాశి వారికి కాస్త చింత చికాకు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మానసికంగా ఏదో బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి భయాందోళనకు గురికాకండి. యోగా, ధ్యానము, మెడిటేషన్ లాంటివి చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక చూసినట్టయితే ఇంట్లో కూడా చిన్న చిన్న సమస్యలు మనకు శుక్రవారం శనివారము కాస్త చిన్న చిన్న సమస్యలు ఇంట్లో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తద్వారా చిన్న చిన్న గొడవలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ఓపికగా ఉండండి, సంయమనం పాటించండి. తద్వారా మంచి ఫలితాలను మీకు కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే ధనుసు రాశి వారికి సోమవారము, మంగళవారము, అదేవిధంగా బుధవారము, గురువారం ఈ 4 రోజులు చాలా చక్కగా ఉన్నాయి. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఈ వారంలో ఆదిత్య హృదయాన్ని పఠించండి లేదా వినండి. సూర్యోదయం సమయంలో కనుక చేసినట్టయితే ఇంకా మంచి చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. తద్వారా ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ఫలితాలు తొలగిపోతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు ఉన్నట్టయితే, చక్కటి దశ అంతర్దశలు నడుస్తున్నట్టయితే మీకు చక్కటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మ జాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే, ఈ గోచార రీత్యా కూడా అంతగా అనుకూలంగా లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయని గమనించండి. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకము పరిశీలన ద్వారా చక్కటి ఫలితాలు మనకి కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ఉన్నటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.